హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ రేషన్ కోసం వెళ్ళాము. మాకైతే మా పంచాయతీ నుంచి సగం దూరం తెచ్చిస్తారు, ఎందుకంటే రోడ్ లేదు కాబట్టి. అక్కడ నుంచి 3 కిలోమీటర్ల దూరంలోని కాలినడకతో తీసుకుని రావాలి. చూడండి బ్రో, మా వాళ్ళైతే ఒక్కొక్కడు 40 కేజీలు 50 కేజీలు భుజం మీద మోసుకొని 3 కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొని రావాలి. చాలా కష్టంగా ఉంటుంది. అక్కడ నుంచి తీసుకొని రావాలన్నా బళ్ళు కూడా ఇంకా సరిగా రావు, రోడ్డు కూడా సరిగా నీట్గా వేయలేదన్నమాట. అక్కడ నుంచి ఏదో చిన్న చిన్న ఏమో ట్రైలర్ వేసుకొని వదిలేసి ఉన్నారనమాట, వదిలేశారు. చూడండి బ్రో, నేనైతే బండి తీసుకెళ్ళాము. బండి నుంచి ఇలా పడిపోయాము. పడిపోతే గోన్లు కన్నలైపోయింది, rice పడిపోయాము. తలాగ నాకు చేయి కూడా నొప్పి పడేస్తుంది అనమాట పెట్టింది. తర్వాత అలాగా పై గొప్ప ఎక్కుతుంటే మళ్ళీ ఇంకా అక్కడ నుంచి బండి ఆగిపోయింది. ఆగిపోతుంటే మా వాళ్ళే బండి ఆపేసి మళ్ళీ అక్కడి నుంచి తోయడం పైకి నుంచి నేను 10 కేజీలు rice పట్టుకుని ఉండాను. ఇంకా డౌన్లో వస్తుంటే మా వాళ్ళు పట్టుకున్నారు. అక్కడ పట్టుకొని అక్కడ ఆపేసిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మా వాడైతే మూట వదిలేసి వచ్చి మళ్ళీ పట్టుకున్నాడు. చూడండి బ్రో, ఇంత కష్టంగా ఉంటుంది అనమాట మాకు.
This is a fire produced by
ఇప్పుడైతే కొంచెం సగం వరకు అయినా తీసుకొస్తారు బండి. ఇంతకుముందు అయితే ఇంకా చాలా దూరం నుంచి తీసుకుని రావడం జరుగుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక 3 కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొని వస్తున్నాం ఇలాగా.
This is a fire produced by
మాలాంటి వాళ్ళు అయితే ఈజీగా ఉంటుంది, ఏదో బైక్ నుంచి తీసుకొని వస్తాం అలాంటి. ఇంకా మిగతా వాళ్ళు అయితే ఇంకా కాలినడకే 3 కిలోమీటర్లు అంటే లేడీస్ అయితే మోసుకొని, లేడీస్ బాయ్స్ అందరూ అలా భుజం మీద మోసుకొని 30-30 కేజీలు తీసుకొని వస్తారు.
This is a fire produced by
చాలా కఠినమైనగా ఉంటుంది ఇలాగా మా బతుకులు. చూడండి, ఎవరైనా ఈ వీడియో ఏమైనా నచ్చితే మీకు సబ్స్క్రైబ్ కానీ లేదా ఫాలో కానీ లేదా ఏదైనా ఈ వీడియో చేసేయండి.
This is a fire produced by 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 K.